ఎలా ఉందిరా అక్కడ?
మేము ఎప్పుడైతే ఆ ఇంటికి వచ్చామో అప్పుడే ఇది ఆరంభమైంది. నువ్వు వచ్చిన అలా అవ్వటానికి కారణం మా ఇంట్లో ఉన్న ఆత్మ నిన్ను చిన్నని భయపడేలా చేసింది.
కింద రూమ్ కబోర్డ్లో ఒక ఉంగరం పెట్టాను చూడు. ఆ ఇంట్లో కొంచెం జాగ్రత్త.
నువ్వు ఇచ్చిన ఉంగరం సహాయంతో ఆ ఇంట్లో ఉన్న ఆత్మని అదుపులోకి తీసుకున్నాను.
మనం అనుకుంది తొందరలోనే పూర్తవుతుంది, నన్ను నమ్మండి.
ఆ క్షణం నుంచే నువ్వు నా మీద ఈ ప్రయోగం మొదలుపెట్టావు. నాకే తెలియకుండా నాతో మొదటి దశ జరిపించావు. నేను గారడి చేయడమా?
మన ఇద్దరికి ఒకే కల రావడం ఏదో గమ్మత్తుకుందిరా.
మరి దీనికి పరిష్కారం ఏంట్రా?
తాత పుస్తకాల్లో చూడాలరా, తప్పకుండా దీనికి పరిష్కారం ఉంటుంది.
నన్ను కాపాడుతున్నట్టు నాటకమాడి ఈ ప్రయోగానికి ప్రాణం పోసావు.